Praise the Lord. మీ అందరికీ మరొకసారి యేసుక్రీస్తు నామమున వందనాలు. క్రొత్తగా మన దేశంలో అస్సాం రాష్ట్రంలో ఆ రాష్ట్ర సీఎం గారు ఫిబ్రవరి నెల పదమూడవ తేదీన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇదేంటంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖున వాళ్ళ పార్లమెంట్లో కొన్ని చట్టాలను పెడుతున్నామని ఆయన తెలియజేశాడు. ఆ చట్టాల యొక్క ఉద్దేశం ఏంటంటే యూసిసి అనేటువంటి యూనిఫామ్ సివిల్ కోడ్ అనేటువంటి దాన్ని వాళ్ళ రాష్ట్రంలో ప్రవేశపెట్టబోతున్నాము అని ఆయన చెప్పారు. యూసిసి అనేటువంటి చట్టం యొక్క ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఆ చట్టంలో తీసుకొస్తున్నటువంటి కొన్ని విషయాలు ఏంటంటే మా రాష్ట్రంలో ఈ ఫేక్ మ్యాజిక్ హీలింగ్స్ ఎవరైతే చేస్తారో అది చట్ట నిరోధకంగా, దాన్ని మత నిరోధకంగా దాన్ని చట్టం బిల్లు చేస్తున్నాము, దానివల్ల మేము మత మార్పిడులు అరికడతాము అని ఆయన ఒక స్టేట్మెంట్లో ఇచ్చాడు. మీరు ఈ వీడియో అక్కడ మీకు క్లిప్ పెడతాను, చూడండి. సో బీజేపీ చాలా పకడ్బందీగా వారి యొక్క ఎజెండాలను ఉత్తరాఖండ్లో ఎస్టాబ్లిష్ చేశారు. అక్కడ వారు ఇదే మత నిరోధక చట్టాలను ప్రవేశపెట్టారు. సో ఇప్పుడు అస్సాం రాష్ట్రంలో కూడా ఇది పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు అని అడిగితే మా గిరిజన జాతీయులను ఇలాంటి ఫేక్ మిరాకిల్స్తో మత మార్పిడులు చేస్తున్నారని ఆయన చెప్పుకొచ్చాడు. చాలా సంతోషం. అంటే ఆ విషయాలను మనం కొన్ని ఆలోచించాలి. ఈ ఫేక్ మ్యాజిక్స్ మీద ఆధారపడే విశ్వాసుల కన్నా ఇప్పుడు రియల్గా దేవుని వాక్యాన్ని దేవుని వాక్యాన్ని విశ్వసించి దేవుణ్ణి పట్టుకున్నటువంటి విశ్వాసులు చాలా ప్రాముఖ్యం. ఆయన కొన్ని చట్టాలు పెట్టారు వాళ్ళ రాష్ట్రంలో, బహుభార్యత్వం, పొలోగ్రామీ అండ్ అలా అలాగే లీవింగ్ టుగెదరెన్స్ అంటే సహజీవనం చేసేటువంటి కొన్ని చట్టాలను వారు కొంచెం కఠినతరం చేస్తూ దానితో పాటే ఈ బిల్లు పెడుతున్నామని ఆయన ప్రకటించాడు. సో ఇది చాలా మంచి చట్టాలు చేసినప్పుడు స్వాగతించాలి. సో ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా కూడా రావచ్చు. ఎందుకంటే మొన్న మధ్యకాలంలో ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ C A A and N R C and U C C అనేవి మేము ఖచ్చితంగా మేము ప్రవేశపెట్టి తీరుతాము, ఇంకా మరికొన్ని కఠినమైన చట్టాలు కూడా తీసుకొని వస్తామని వారు ప్రకటించారు. కనుక వారు వారు పట్టినటువంటి సిద్ధాంతము, ఎజెండా మీద వారు బలంగానే ఉన్నారు. క్రైస్తవులందరూ కూడా ఈ రోజున వాక్యం మీద ఆధారపడి దేవుని పట్టుకొని బలమైనటువంటి పరిచర్య చేయడం ఎంత అవసరం. సో అస్సాం రాష్ట్రంలో ప్రవేశపెట్టిన బిల్లు త్వరలోనే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కూడా వ్యాపిస్తూ అన్ని రాష్ట్రాలకి అది వెళ్తుంది. కనుక మీరందరూ కూడా ప్రార్థించండి, సిద్ధపడండి. ఎవరికైనా ఇంకా ఈ చట్టాల గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఈ అపోస్తలిక్ వాయిస్ ద్వారా మీకు ఒక్కొక్క చట్టాన్ని నేను మీకు వివరించడానికి, అంటే వాటిలో ఉన్నటువంటి విషయాలను మీకు లోతుగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.